Hi friends, welcome to sri vantillu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ప్లమ్ కేక్ అండి. ఇంట్లోనే బేకరీ స్టైల్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
ఆరెంజ్ జ్యూస్లో ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదాం, ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కాజు, half cup
dry black grapes,
half cup కిస్మిస్, ఇలా హాఫ్ కప్ చెర్రీస్, వేసుకొని ఒక 1 అవర్ అలా నానబెట్టుకోవాలండి. మీకు వీలైతే ఒక 4-5 అవర్స్ కూడా, మీకు టైం ఉందంటే ఒక 4-5 అవర్స్ కూడా మీరు ఇందులో నానబెట్టుకోవచ్చు. ఇలా నానబెట్టుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి.
ఇప్పుడు వచ్చేసి షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ప్యాన్లోకి హాఫ్ కప్ షుగర్ తీసుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి కొద్దిగా పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేయొద్దండి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ వచ్చేసి ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో హీట్ అవనివ్వాలండి. ఈలోపు మనము కేక్కి బ్యాటన్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ పాలు, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, Half tablespoon vanilla essence వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్లోర్స్ యాడ్ చేసుకుందామండి. 1 కప్ మైదాపిండి, 3 tablespoons milk powder, 1 tablespoon cocoa powder. ఈ కోకో పౌడర్ వచ్చేసి మిక్స్ చేస్తే మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి 2 ఇలాచి, 2 లవంగా, కొద్దిగా చెక్క ఇలా పౌడర్గా చేసి తీసుకున్నానండి. ఇది వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వేసుకుందాం.
వేసుకొని ఇలా బాగా మిక్స్ చేయాలి.
ఇలా మిక్స్ అయ్యాక ఇందులోకి షుగర్ సిరప్ యాడ్ చేయాలి. Tablespoon baking soda, half tablespoon వంట సోడా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్స్ చేయాలి.
ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసాం కదండి. ఈ బ్యాటర్ని వచ్చేసి కేక్ ప్యాన్లోకి తీసుకుందాం. కేక్ ప్యాన్ తీసుకున్నానండి. అందులో బటర్ పేపర్ ఇలా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ బ్యాటర్ని వచ్చేసి ఈ ప్యాన్లోకి షిఫ్ట్ చేసుకున్నాక ఒకసారి ఇలా ట్యాప్ చేయాలండి. ట్యాప్ చేశాక పైన డెకరేట్ చేసుకుందామండి డ్రై ఫ్రూట్స్ తోటి. నేను కొన్ని ఇలా డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా మైదాపిండి వేసుకొని కొద్దిగా ఇలా మిక్స్ చేసి పైన డెకరేట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ప్యాన్ హీట్ చేస్తున్నాం కదండి, హీట్ చేసుకున్నాం కదా, ఇందులోకి ఇలా సెట్ చేసుకుందాం. సెట్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. మంట వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒక 45 minutes to 60 minutes
bake చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కానీ లోపలికి వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ బేక్ అయ్యాక మళ్ళీ పైనుండి డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఇప్పుడు 45 to 60 minutes bake చేసుకున్నాం కదండి. కరెక్ట్గా బేక్ అయిందో లేదో చెక్ చేసుకుందాం. కరెక్ట్గా బేక్ అయింది చూడండి. ఇప్పుడు ఈ కేక్ని చల్లారనిద్దాం. ఇప్పుడు కేక్ చల్లారింది కదండి. ఒక ప్లేట్ పైన ఇలా బోర్లించి ఒకసారి ఇలా ట్యాప్ చేయాలండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఈ కేక్ అనేది ఈ ప్లేట్ నుండి ఈజీగా వచ్చేస్తుంది. ఎంతో టేస్టీ ప్లమ్ కేక్ రెడీ అండి. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. And thank you for watching this video.